ప్రాణాలు తీస్తున్న లిఫ్ట్, రాష్ట్రంలో ఊసేలేని ఎలివేటర్ల పర్యవేక్షణ వ్యవస్థ, కాగితాలకే పరిమితమైన తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ 2015 బిల్లు, లిఫ్టులో నాణ్యత లోపాలు, నిర్వహణ లేమితో ఇక్కట్లు. ఇది చూడండి, ఇటీవల హైదరాబాద్లో లిఫ్ట్కు అపార్ట్మెంట్ గోడకు మధ్య చిక్కుకున్నటువంటి బాలుడు, 6 ఏళ్ల బాలుడు అనుకుంటా, 6 సంవత్సరాలు. నిన్న ఒకటి జరిగింది. కమాండెంట్ బలి తీసుకున్న లిఫ్ట్ పైకి రాకుండా తెరుచుకున్నటువంటి గ్రిల్స్ పట్టు తప్పి క్యాబిన్ పై పడి మరణించినటువంటి గంగారం. ఎంతమందో లిఫ్ట్ల వల్ల అసలు పర్యవేక్షణే ఉండదు. ఇప్పుడు మొత్తం లిఫ్ట్ ప్రపంచమే అయిపోయింది కదా, ఏడ చూసినా లిఫ్ట్లే. వాటిని ఉత్తగాడ పెడతారు, వదిలేస్తారు అంతే. ఇక దానికి మరి ఆ బిల్డింగ్ అసోసియేషన్ ఉంటుంది, అసోసియేషన్ వాళ్ళు పట్టించుకోరు, ఆ ఓనర్ పట్టించుకోడు. ఇవాళ పెట్టినామంటే మళ్ళీ ఎప్పుడో ఇక మెయింటెనెన్స్ ఉండాలి. కానీ మెయింటెనెన్స్ లేకపోతే ఆగమాగం అవుతుంది, అలా గాలి ఆడదు. గ్రిల్స్ ఆటోమేటిక్గా తెరుచుకున్నాయట. కమాండెంట్ చనిపోయిండు. ఈ బిల్డింగ్ అసోసియేషన్స్ ఉంటాయి, మరి వాళ్ళు ఏంది కథ? ఇగో తెలంగాణ లిఫ్ట్ యాక్ట్ 2015 బిల్లు కేవలం కాగితాలకే పరిమితమైంది. దానికి ఒక వ్యవస్థ ఉంటుంది మొత్తం, దానికి ఒక వ్యవస్థ, దానికి ఒక అధికారులు, ఏడేళ్ళ లిఫ్ట్లు ఉన్నాయి, దానికి ఎప్పుడెప్పుడు మెయింటెనెన్స్, ఏఎంసీ అని ఒకటి ఉంటుంది, దాన్ని మొత్తం అంటే మెయింటెనెన్స్ చేయాలి. ఏఎంసీ మిషన్స్ ఉంటాయి, దానికి మెయింటెనెన్స్, గ్రీజు, అది దాని పైసలు మాత్రం వసూలు చేస్తారు వీళ్ళు. పైసలు వసూలు చేస్తారు కానీ అపార్ట్మెంట్ అసోసియేషను చక్కదిద్దేటటువంటి ప్రయత్నం చేయరు. ఇగో ఇట్లా ఇరుక్కపోయి చనిపోయేటటువంటి పరిస్థితి. ఇగో నాంపల్లిలో ఇటీవల లిఫ్ట్కు అపార్ట్మెంట్ గోడకు మధ్య చిక్కుకొని ఇగో 6 ఏళ్ల బాలుడు దుర్మరణం. తాజాగా సిరిసిల్లలో కమాండెంట్ గంగారాం లిఫ్ట్ ప్రమాదంలో మృతి. ఇలా తరచూ జరుగుతున్న విషాదాలు ఎలివేటర్ల నిర్వహణ లోపాలకు అద్దం పడుతున్నాయి. అపార్ట్మెంట్ల సంస్కృతి పెరుగుతున్న నేపథ్యంలో లిఫ్ట్ల ఏర్పాటు ఆవశ్యంగా మారినా నాణ్యతలేమి, నిర్వహణ లోపాలు ఇలాంటి ప్రమాదాలకు ఆస్కారం ఇస్తున్నాయి. ఎలివేటర్ల ఏర్పాటుకు సంబంధించిన చట్టాలేవి రాష్ట్రంలో లేకపోవడం పెద్ద లోపంగా పరిగణించిందట. ఏదేమైనా కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం లిఫ్ట్లే. నువ్వు ఉత్తగా మామూలుగా ఊళ్ళో పోయి ఒక చిన్న అపార్ట్మెంట్ ఉన్నా ఆడ కూడా లిఫ్టే ఉంటుంది. హైదరాబాద్లో అయితే విపరీతమైనటువంటి ఇక సంఖ్య ఎక్కువ పెరిగిపోతున్నది. రోజు రోజుకి లిఫ్ట్ల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదు. కానీ దానికి ఒక పర్యవేక్షణ లేదు. సో వ్యవస్థలో ఖచ్చితంగా లిఫ్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకొని మెయింటెనెన్స్లు కానీ, ఎక్కడ ఏ ఏరియాకి ఎంత ఎవరు అసోసియేషన్ ఉంటారు, బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడడం కానీ, అధికారుల దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు మెయింటెనెన్స్ జరుగుతుందా లేదా అని చెప్పేసి పర్యవేక్షణ చేయడం కానీ, పైసలు వసూలు చేస్తారు. కిరాయికున్న దగ్గర పైసలు వసూలు చేస్తారు. అపార్ట్మెంట్లో ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర లిఫ్ట్ అని చెప్పి సపరేట్ పైసలు వసూలు చేస్తారు. కానీ అవి పని చేయవు. దాంట్లో ఫ్యానే తిరగదు, దాంట్లో పైన ఫ్యాన్ తిరగదు. అదేమో గ్రిల్ ఒక్కొక్కసారి ఓపెన్ కాదు, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది, ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. సో ఇవన్నీ ఉంటాయి. ఏ ఫ్లోర్కి వెళ్ళాలో ఆ ఫ్లోర్లో ఆగదు. ఇట్లా బోల్డ్ అని కంప్లైంట్స్ ఉన్నాయి, బోల్డ్ అని కంప్లైంట్స్ ఉన్నాయి. చాలా తీవ్రంగా పరిగణించాలి, ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి. ప్రధానంగా చిన్నపిల్లలై వృద్ధులు ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ వ్యవస్థను చాలా పటిష్టం చేయాలి, పటిష్టం చేయాలి. మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు ఈ లిఫ్ట్లకు సంబంధించినటువంటి ప్రమాదాలపై మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.